చర్చిలో ఉన్నంతసేపు దేవుడే నా సర్వస్వం, దేవుడే నా ప్రాణం, దేవుడి కోసం నేను ఏమైనా చేస్తా, ఇంకా నా జీవితం మొత్తం దేవుడికి అంకితం అన్న విధంగా ఉంటారు. చర్చిలో నుంచి బయటికి వెళ్తానే ఏదైనా చిన్న కష్టం రాగానే అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, దేవుడు ఉంటే నన్నే ఎందుకు ఇంతగా బాధ పెడతాడు, నేను రోజు ప్రార్థనకి వెళ్తున్నాను కదా, ప్రార్థన చేసుకుంటున్నాను కదా, నాకే ఎందుకు ఇవన్నీ వస్తాయి అని ఈ విధంగా మాట్లాడతారు చూడండి. దాన్నే అవిశ్వాసము అంటారు. కాబట్టి ఈ యొక్క అవిశ్వాసము చాలా ప్రమాదకరమైనది, దానిని మనము విడిచిపెట్టేసేయాలి. ఈ అవిశ్వాసం ఎంత ప్రమాదకరమైనది అని ఆలోచిస్తే, ఇప్పుడు ఒక భోజన పదార్థంలో మనం ఒక్క చుక్క విషం వేసినా కూడా ఆ భోజనం మొత్తం కూడా విషపూరితమే అవుతుంది. లేదా పాలల్లో కొంచెం సాల్ట్ వేసిన పాలు మొత్తం కూడా విరిగిపోతాయి. ఇప్పుడు అదే విధంగా మన భక్తి జీవితంలో అవిశ్వాసం అనేటువంటి విషపు చుక్క పడింది అనుకోండి, మన భక్తి జీవితం మొత్తం కూడా నాశనం అయిపోతుంది.